అందరికీ నమస్కారం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు పూజ్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మా జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ బాబు గారు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు మరియు మన జిల్లా నాయకుడు మన పార్లమెంటరీ పార్టీ అధ్యక్షులు మొక్సాని బాలాజీ గారు దర్శి మాజీ ఎమ్మెల్యే పాపారావు గారు మా మున్సిపల్ చైర్మన్ విచయ్ గారు అలానే పన్నెండు నియోజకవర్గ అందరి యొక్క సహకారంతో ఈరోజు దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జిగా నాకు బాధ్యతలు ఇవ్వటం జరిగింది దానిలో భాగంగా మొక్కు తీర్చుకోవడం భాగంగా ఈరోజు గంగమ్మ దగ్గర అమ్మవారికి మొక్కులు తీర్చుకున్నాము మా తదుపరి కార్యక్రమంలో భాగంగా ఈ నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేయటం తెలుగుదేశం మరియు జనసేన కూటమి అభ్యర్థి ఎవరున్నప్పటికీ కూడా ఈ నియోజకవర్గంలో నూటికి నూరు శాతం విజయం సాధించి ఈ నియోజకవర్గానికి మా జాతీయ అధ్యక్షులు కానుగో ఇవ్వబోతూ ఉన్నాం దానిలో భాగంగా ఈ రోజు నుంచి మొదలుపెట్టి గ్రామ గ్రామాన్ని తిరగబోతున్నాం మొట్టమొదటి రోజు మల్కాపురం వెళ్తున్నాము అక్కడ నాయకుల్ని కార్యకర్తలు అందరూ కలుసుకుంటాం ఈ రెండు రోజుల నుంచి అనేక మండలాల నుంచి కురిచేడు దొనకొండ తాళ్ళూరు దర్శి ముల్లమూరు అనేక మండలాల నుంచి అనేక మంది నాయకులు కార్యకర్తలు కలుస్తూ ఉన్నారు త్వరలో అన్ని గ్రామాలు తిరుగుతాను పార్టీని బలోపేతం చేస్తాం దర్శిలో తెలుగుదేశం పార్టీ చాలా బలంగా ఉంది అలానే జనసేన పార్టీ కూటమి ద్వారా ముందుకు వస్తున్నాం కాబట్టి ఈ నియోజకవర్గాన్ని ఖచ్చితంగా మేము రెండు రేపు రాబోయే ఎలక్షన్స్లో తెలుగుదేశం జనసేన కూటమి అభ్యర్థిని గెలిపించబోతున్నాం మా కార్యకర్తలు అందరూ సిద్ధంగా ఉన్నాం మేము కూడా కష్టపడి పనిచేసి పార్టీని అధికారంలో తీసుకురాబోతున్నాం ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ నూట డెబ్బై ఐదు సీట్లకు గాను మిత్రపక్షాలు తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమిగా ఏర్పడ్డాయి ఖచ్చితంగా నూట అరవై సీట్ల వరకు సాధించబోతున్నాం ఘన విజయం సాధించబోతున్నాం ఈ రాష్ట్రంలో ఉన్న రాక్షస పాలని ఈ సైకోపాలను అంద అంతమందించడానికి ఖచ్చితంగా ఈ దర్శన నియోజకవర్గం నుంచే తెలిమెట్టుగా భావించి పోరాటం చేస్తాను తెలియజేస్తున్నాం